అందరికీ అగ్రి అన్వేషణ్ యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు నేను నా ఫీల్డ్ విజిట్లో భాగంగా రాగి పంటను సందర్శించడం జరిగింది. ఈ రాగి పంటలో నేను ఈరోజు చాలా ముఖ్యమైన ఎక్కువ నష్టం కలిగించే పురుగుని గమనించడం జరిగింది. ఆ పురుగు తెల్ల కంకి పురుగు లేదా రాగి కంకి పురుగు అని కూడా అంటారు. ఈ పురుగు యొక్క లార్వా దశ అనేది మన యొక్క రాగి పంటకు ఎక్కువ నష్టం కలిగించేందుకు దోహదపడుతుంది. ఈ తెల్ల కంకి లేదా రాగి కంకి పురుగు రాగి పంటలో గింజ పట్టకముందు, గింజ పడుతున్నప్పుడు, గింజ పట్టిన తర్వాత కంకుల్లో ఈ మూడు దశల్లోనూ ఈ పురుగు యొక్క బెడద ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలో మీరు గమనించినట్టయితే ఎక్కడైతే గింజలు పడుతుందో ఆ భాగంలో పూర్తిగా దాన్ని తినేయడం జరిగిందనమాట. ఇలా ఇది ఎక్కువ భాగంలో ఉన్నట్టయితే దాన్ని మీరు ఎప్పుడైతే మీరు పొలం చూడటానికి, రైతులు ముఖ్యంగా పొలం చూడడానికి వెళ్తారో అప్పుడు ఏం చేయాలంటే పొలంలోకి దిగి ఇలాంటి పురుగులు కనిపిస్తున్నాయి లేదా ఎలా కనిపిస్తున్నాయి అనేది ఒకసారి గమనించి దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. ఈ కంకిలో అవి ఒక సైడ్ ఒక భాగాన తినుకుంటా వస్తాయి, మరో భాగాన అక్కడే ఆ కంకి లోపలే విసర్జిస్తాయి అన్నమాట. చాలా సమయాల్లో అక్కడ విసర్జించిన తర్వాత అక్కడ ఫంగస్, బ్యాక్టీరియా అభివృద్ధి చెంది పంటకు పురుగులే కాకుండా బ్యాక్టీరియా అవి వచ్చే ఛాన్సులు కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు రెండు దశలు చూశారు. ఇది గింజ పడుతున్నప్పుడు, అంటే ఇంకా పాలు పడుతుంది కంకిలో. ఈ దశలో పాలు పడుతున్నప్పుడు కూడా ఈ పురుగుని మనం గమనించినప్పుడు, మనం ఇంతకుముందు చూసినప్పుడు అది ఇంకా గింజ రెడీ అవ్వలేదు, గింజలో పాలు ఇంకా పడలేదు కాబట్టి ఆ దశలో డ్యామేజ్ చూసినాం. ఇప్పుడు మీరు ఇంకో దశలో డ్యామేజ్ చూపిస్తాను. ఇది గింజ పట్టిన తర్వాత మొత్తం పూర్తిగా తినడం జరిగిందనమాట. ఎక్కడైతే తినిందో అక్కడ ఇప్పుడు చూపిస్తున్నట్టుగా తెల్లగా మారిన కంకులు మనకు కనబడతాయి. ఈ దశలో ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన ఈ పురుగు డెవలప్ అయ్యి అక్కడే ఇట్లా చిన్న చిన్నని గుండ్రంగా ఉండే ఒక రౌండ్ బాల్ షేప్లో రెడీ అవుతాయి అన్నమాట ఒక టైం తర్వాత. ఈ తర్వాత దీంట్లో నుంచి మనకి పురుగు, ఆడ పురుగు లేదా మగ పురుగు బయటకు వచ్చి రెక్కలు కలిగిన గొంగళి పురుగు ఆకారంలో మనకి దీని నుంచి పురుగులు వస్తాయన్నమాట. కాబట్టి రైతులు పొలంలోకి వెళ్ళినప్పుడు లోపలికి దిగి ప్రతి మొక్కని గమనించి ఏం పురుగు ఉంది అప్పుడే దానికి పురుగుల మందులను కొట్టడం కానీ అప్పుడే ఏమైనా చర్యలు తీసుకోవడం కానీ చేయాలి. అంతేగాని వ్యాధిని కానీ పురుగుని కానీ గమనించకుండా ఏదో ఒకటి తెచ్చి పురుగుల మందులు అప్లై చేయడం ద్వారా దానివల్ల కలిగే లాభాలు ఏముండవు, నష్టాలే ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే రైతు ముఖ్యంగా పొలాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ పొలంలో దిగి పురుగులు, వ్యాధులు గమనించి వాటికి నివారణ చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని పురుగులని, ఇప్పుడు కంకులు తింటున్న కొన్ని పురుగుల్ని తీసుకొని జరిగింది. ఆ తీసుకునే వాటిని మనం వాటికి ఆహారంగా ఈ కంకుల్ని పెట్టి కొన్ని పెంచుతాను అనమాట. పెంచిన తర్వాత ఎలాంటి దాంట్లో అందులో నుంచి ఎలాంటి పెద్ద పురుగు వస్తుంది అనేది మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇప్పటివరకు చూసినందుకు ధన్యవాదాలు.